సరే.
ఏం మాట్లాడతాను?
ఆ,
నేను మాట్లాడింది మీకు వినపడుద్దేమో కానీ మీరు చెప్పింది నాకు వినపడదు.
చెవుడు.
చెవుడు, చెవుల్లో కూడా గొడ్డు చెవుడు.
ఆ,
ఏంటి ఆ గొడ్డు చెవుడు అయినా అట్లా పెట్టేసేయి.
ఆ, ఆ,
నా కళ్ళ ముందలే తిరిగేవాళ్ళు చేసేవాళ్ళు వాళ్ళ దిట్టంగా తిరుగుతున్నారు. నాకు వచ్చింది ఆ చెవుడు.
ఆ,
సరే రాని వచ్చే వచ్చింది.
ఆ.
ఇక్కడ మనోహర్ గారు శుభ్రంగా ఆస్తులు శుభ్రంగా చూస్తున్నారు చేస్తున్నారు అనే అభిప్రాయంతో వచ్చాము.
సాయి ఉంది ఉంది మళ్ళీ చేస్తుంది.
వచ్చినందుకైనా కూడా బాగానే చూస్తున్నారు, బాగానే చేస్తున్నారు, శుభ్రంగానే జరుగుతుంది, శుభ్రంగా ఉంటున్నాం ఇక్కడ.
హ్మ్.
ఇటువంటి మహానుభావులు ఎవరో ఒకళ్ళు తీసుకొస్తున్నారు, ఇచ్చి వెళ్తానే ఉన్నారు, చేస్తానే ఉన్నారు. అయ్యి మేము భోజనం చేస్తున్నాం, అన్నీ జరుగుతూనే ఉన్నాయమ్మ. ఇక్కడ బాగానే ఉంటున్నాం శుభ్రంగాను.
మీదే ఊరు?
అది
ఆహా! మీదే ఊరు?
ఊరంట. మాట వినపడదండి. ఊరు ఊరు.
ఊరు ఊరు.
పాలు పాలు పాలు
ఊరి పేరు ఎందుకులేండి, ఊరి పేరు ఎందుకులే.
చెప్పేం పర్వాలేదు.
నా ఊరు నాగాలంక.
అది నలభై డెబ్బై ఏడు గ్రౌండ్ ఇక్కడే ఉండిపోయాడు.
ఇక్కడికి వచ్చేసాడు.
హుహు.
ఈయన ఏడెనిమిదేళ్ళు అయింది, నాలుగైదు తడవలు బయటికి వెళ్ళి వచ్చాడు.
ఏడెనిమిదేళ్ళు కాదండి, నేను వచ్చి తొమ్మిది సంవత్సరాలు.
హ్మ్.
తొమ్మిది సంవత్సరాలకి మధ్యన ఒక సంవత్సరం తప్పుకున్నా, పోతే ఎనిమిది సంవత్సరాలు ఖచ్చితంగాను. మళ్ళీ జనవరి వచ్చేటప్పుడు ఎనిమిది వెళ్ళిపోయి తొమ్మిది వస్తాయి. అది నేను ఈ ఆశ్రమంలోకి వచ్చి అక్కడ ఆశ్రమంలో ఉండా, మళ్ళీ పక్కన కట్టారు అక్కడ ఉండా,
ఆయన నిలబడే ఉన్నారు. కూర్చోమంటే కూర్చోలేదు.
హ్మ్.
మళ్ళీ ఇక్కడ కట్టారు అక్కడ ఆ ఆశ్రమంలో ఉండా, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండా.
హ్మ్.
తొమ్మిది సంవత్సరాలు కాబట్టి ఒక్క సంవత్సరం తప్పుకున్నా ఈ మధ్యని.
ఓకే.
అది కూడా ఆయన బుద్ధి పౌరంగా ఆయన వెళ్ళమంటాం కాదు, నా బుద్ధి పౌరంగా నేను వెళ్ళటం కాదు. మధ్యనాళ్ళకి తుప్పనతనం పుట్టి చేశారు. ఆ చేసినందుకు వాళ్ళ తుప్పనతనం వాళ్ళకే తింటది అనుకున్నాను. ఓనర్ గారికి కూడా చెప్పలేదు నేను. చెప్పకుండా నేను దాన్ని ఇలా సంవత్సరం తప్పుకున్నాను, మళ్ళీ వచ్చేసి.
హుహు.
సరే.